సీనియర్ నటుడు మోహన్ బాబు హైకోర్టుకు అయితే వెళ్లారు. రాచకొండ పోలీసులు ఇచ్చిన నోటీసులపై హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై కాసేపట్లో హైకోర్టులో వాదనలు అయితే ప్రారంభం కానున్నాయి. మనం చూసుకున్నట్లయితే మంగళవారం రాత్రి మోహన్ బాబు మీడియా ప్రతినిధులపై దాడి చేశారు. ఈ దాడిలో పలువురు మీడియా ప్రతినిధులకు గాయాలయ్యాయి. ఒక మీడియా ప్రతినిధి ఆరోగ్యం విషమంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఆయన ముఖంపై అయితే తీవ్ర గాయమైనట్లు మనకు సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే జర్నలిస్టులు అయితే మోహన్ బాబుపై అయితే ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన పోలీసులు అయితే మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు. 118 BNS కింద సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే మోహన్ బాబుకు నోటీసులు ఇచ్చారు. విచారణకు హాజరు కావాలని చెప్పేసి అయితే రాచకొండ పోలీసులు మోహన్ బాబుకు నోటీసులు ఇచ్చారు. ఈ క్రమంలోనే మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించారు. పోలీసులు నోటీసులు ఇవ్వడాన్ని ప్రశ్నిస్తూ అయితే లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. కాసేపట్లో విచారణ అయితే ప్రారంభం కానుంది. మరోపక్క ప్రస్తుతం అయితే మోహన్ బాబు గచ్చిబౌలిలోని ఒక ఆసుపత్రిలో, ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రిలో అయితే ఉన్నారు. ఆయన గత రాత్రి కొంచెం బీపీ పెరగడంతో అయితే ఆయన ఆసుపత్రిలో చేర్చినట్లయితే మనకు తెలుస్తుంది. ఆ లంచ్ మోషన్ పిటిషన్లో పోలీసుల ఇటు గవర్నమెంట్ ప్రభుత్వం తరపున అలాగే మోహన్ బాబు తరపున అయితే లాయర్లు అయితే వాదనలు వినిపించనున్నారు. మరోపక్క మనోజ్ కూడా తన తండ్రి నిన్న వీడియో విడుదల చేసిన ఆడియోపై అయితే ఆయన స్పందించారు. తన తండ్రి చేస్తున్న ఆరోపణలన్నింటిని కూడా మంచు మనోజ్ ఖండించారు.